తిరుపతి తొక్కిసలాట ఘటనలో క్షతగాత్రులు నిన్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడును దర్శనానికి సంబంధించి అడగగా వీరికి ప్రత్యేక దర్శనాన్ని కేటాయించమన్న సంగతి విదితమే దీనికి సంబంధించి టీటీడీ శుక్రవారం వైకుంఠ ద్వారా దర్శనాన్ని వారికి చేయించింది మొత్తం యాబై రెండు మందికి అధికారులు ప్రత్యేక దర్శనం కల్పించారు సీఎం ఆదేశాలతో సిబ్బంది ప్రత్యేక దర్శనానికి తీసుకెళ్లగా వారంతా సీఎం డిప్యూటీ సీఎం టీటీడీకి ధన్యవాదాలు తెలిపారు తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టోకన్ల కోసం వెళ్లిన భక్తుల మధ్య తొక్కిసలాట జరిగి ఆరుగురు మృతి చెందగా మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్క్రేషియా కూడా రాష్ట ప్రభుత్వం ప్రకటించిన విషయం విదితమే ఇప్పటికీ ఇది ఎనిమిదోసారి సార్ మీరు రావడం కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్ ఈ యొక్క సిచ్యువేషన్కి గారు సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పింటూ పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్ ఆ భగవంతుడి కృపా కటాక్షలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బయ బ్రతికి బయటపడ్డాం సార్ అందుకు సీఎం గారికి లోకల అధికారులకి జిల్లా కలెక్టర్ గారికి అదే డిప్యూటీ కలెక్టర్ గారికి అందరికీ పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్ నమో వెంకటేశాయ పాత సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్ కానీ ఎప్పుడు ఇలా జరగలేదు ఇలా జరిగింది అయినా ప్రతి బయట పడ్డామంతా స్వామి దగ్గర ఉంది మేము అసలు బయట బయటకు పడతామని అనుకోలేదు తండ్రి బాబం బట్టి ఇలా అయింది అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు దర్శనానికి అట్లా గేట్లకి ఇవ్వండి ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఎలా వదలలేదు అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు అందరికీ ధన్యవాదాలు కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ Andar kira-kira.